నీ సహోదరి ఆ పిల్లల ఆకలి దప్పులని తీర్చింది కాబట్టి నీ కన్న బిడ్డలతో పాటు ఆ పిల్లలు కూడా నీ సహోదరి ప్రాణాలతో తిరిగి రావాలని కోరుకుంటూ అలా పూజలు చేయుచున్నారు బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటే, మరి వాళ్ళ ప్రయత్నం ఫలిస్తుందా అని ఆరు వేడుకుంటూ అడుగుతూ ఉంటుంది. మానవుడి కోసం మాధవుడు ఖచ్చితంగా దిగి వస్తారు బాలిక, జరుగుతున్న అద్భుతాన్ని నువ్వే నీ కళ్ళతో చూడుము అని గుప్తా గారు చెప్తారు. పిల్లలు అక్కడ రకరకాల పూజలు హోమం చేస్తూ ఉంటే ఇక్కడ బాగిలో కదలికలు మొదలైపోతాయి. బాగి చేతులు కదిలిస్తూ ఊపిరి తీసుకుంటూ ఉండటంతో పక్కనే ఉన్న డాక్టర్ వెంటనే బాగిని చెక్ చేస్తుంది. కడుపులో ఉన్న బిడ్డను కూడా చేయి పెట్టి మరీ స్టెథోస్కోప్తో చెక్ చేస్తూ ఉంటుంది. చెక్ చేసి బయటికి వచ్చి అమరేంద్ర గారు అని పిలవగానే, చెప్పండి డాక్టర్, ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, నా కూతురు ప్రాణాలతో తిరిగి వచ్చిందా డాక్టర్, చెప్పండి డాక్టర్, నా బాగి కోలుకుందా అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇది మెడికల్ వండర్ అనే చెప్పాలి, మీ భార్య బ్రీతింగ్ తీసుకుంటోంది అని డాక్టర్ చెప్పటంతో రామ్మూర్తి అమర్ చాలా సంతోషంగా వింటూ ఉంటే మనోహరి షాకింగ్గా వింటూ ఉంటుంది. ట్రీట్మెంట్కి బాగా రెస్పాండ్ అవుతోంది, కడుపులో బేబీలో కూడా కదలికలు వచ్చాయి అని డాక్టర్ చెప్పటంతో thank you doctor, thank you so much అని అమర్ చెప్తూ ఉంటే, నా కూతుర్ని బ్రతికించినందుకు చాలా కృతజ్ఞతలు అని రామ్మూర్తి దండం పెడుతూ ఉంటారు. లేదు లేదు, ఆవిడ బ్రతకాలని ఎవరో చాలా బలంగా కోరుకున్నట్లున్నారు, అందుకే ఆవిడ తిరిగి బ్రతికింది అని డాక్టర్ చెప్తుంది. ఆ దేవుడే బాకీ గారిని కాపాడారు అని డాక్టర్ చెప్తుంటే, మామయ్య గారు పిల్లలు ఎక్కడ మామయ్య గారు అని అమర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. బయటికి ఎక్కడైనా వెళ్ళి ఉంటారు బాబు అని రామ్మూర్తి చెప్తుంటే అప్పుడే అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. ఆ చెప్పండి వార్డెన్ గారు. ఓ అలానా, thank you so much అని అమర్ ఫోన్ పెట్టేసి, మామయ్య గారు పిల్లలు గుళ్ళో వాళ్ళ పిల్లలతో కలిపి పూజలు చేస్తున్నారంట అని అమర్ చెప్తాడు. అయితే వాళ్ళు చాలా బలంగా కోరుకున్నారు బాబు, పిల్లలు దేవుళ్ళతో సమానం అని చెప్తూ ఉంటారు కదా, ఆ పిల్లల వల్లే ఈరోజు నా కూతురు బ్రతికింది అని రామ్మూర్తి చెప్తాడు. నేను చెప్పాను కదా అమరేంద్ర గారు, ఆ దేవుడి దయ వల్లే బాగీ గారు ప్రాణాలతో తిరిగి వచ్చారని, ఖచ్చితంగా ఆ దేవుడే బాగీ గారిని బ్రతికించారు. కాసేపు అయిన తర్వాత ఆవిడ స్టేబుల్ అవుతుంది, అప్పుడు వచ్చి మీరు చూడండి అని డాక్టర్ లోపలికి వెళ్తుంది. ఛీ అంటూ మనోహరి కోపంతో రగిలిపోతూ కొంచెం దూరంగా వచ్చేస్తుంది. వెనకాలే చెంబా వచ్చి, నీ అదృష్టం తిరగబడిపోయింది మనోహరి, బాగి బ్రతికిపోయింది. ఎంతైనా పిల్లల సంకల్పం తోడైతే ఎవరూ కూడా దానిని ఎదిరించలేరు. నేను ముందే చెప్పాను కదా బాగి కడుపులో ఉన్న బిడ్డ సామాన్యమైనది కాదు అని, దానికి తోడు పిల్లల సంకల్పం కూడా తోడైంది. నువ్వు ఆ అనాథ పిల్లల్ని లోపలికి రానివ్వలేదు, చూడు ఇప్పుడు వాళ్ళు గుడికి వెళ్ళి పూజ చేసి బాగిని బ్రతికించేశారు అని చెంబ అంటే, అంటే వాళ్ళు పూజ చేయటం వల్లే బాగి బ్రతికిందా అని మనోహరి అంటుంది. ఏది ఏమైనా బాగి కడుపులో ఉన్న బిడ్డ అద్భుత శక్తులు కలది, అంతేకాకుండా ఇప్పుడు పిల్లల సంకల్పం కూడా తోడైంది, నువ్వు ఒంటరిగా ఏమీ చేయలేవు అని చెంబా చెప్తుంటే, అందుకే కదా నేను నిన్ను తోడు తెచ్చుకున్నాను అని మనోహరి అంటుంది. కానీ బాగీపై విషప్రయోగం నువ్వు ఒక్కదానివే చేశావు కదా, ఇప్పటికైనా నీ ప్రయత్నాలు మానుకుంటావా లేకుంటే ఇంకొక ప్రయత్నం చేస్తావా అని చెంబా అంటుంది.
ఆగను, నేను ఆగను, నా ప్రయత్నాలు ఆగవు అని మనోహరి అంటుంది. ఇక అమర్ ఐసీయూ అద్దంలో నుంచి బాగీని పదే పదే చూసుకుంటూ ఉంటారు. అప్పుడే డాడ్ అంటూ పిల్లలు రావటంతో చెప్పకుండా గుడికి ఎందుకు వెళ్ళారు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. మేము గుడికి వెళ్ళి మిస్సమ్మ కోసం పూజ చేయించాం డాడ్ అని పిల్లలు చెప్తారు. కనీసం తాతయ్యకైనా చెప్పి వెళ్ళాలి కదా అని అమర్ అంటే, ఆ సమయంలో మేము కేవలం మిస్సమ్మ గురించి మాత్రమే ఆలోచించాం డాడ్, ఇంకేమీ ఆలోచించలేకపోయాము. మాతో పాటి ఆశ్రమం పిల్లలు కూడా దీక్ష చేశారు. పాపం వాళ్ళు ఉదయం నుంచి ఏమీ తినకుండా పూజ చేశారు అని అంజు అమ్ము చెప్తూ ఉంటే, మీరు చేసిన ఆ పూజల వల్లే బాగికి ఏమీ కాలేదు అని రామ్మూర్తి చెప్తుంటే, ఇప్పుడు ఎలా ఉంది డాడ్ అని అంజు అమ్ము అడుగుతూ ఉంటారు. అవుట్ ఆఫ్ డేంజర్, బాగి కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఏమీ కాలేదు అని అమర్ చెప్తే, చెల్లికి కూడా ఏమీ కాలేదన్నమాట అని పిల్లలు చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి, అమరేంద్ర గారు మేడం గారికి స్పృహ వచ్చింది, మీరు వెళ్ళి చూడొచ్చని చెప్పటంతో ఇక అందరూ పరుగులు పెడుతూ బాగి దగ్గరికి వెళ్తారు. మిస్సమ్మ ఎలా ఉంది అని అమ్మో పిలవగానే అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న బాగి ఒక్కసారిగా పిల్లల్ని చూసి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. బాగుంది అంజు అని చెప్పగానే చెల్లి ఎలా ఉంది అని అంజు ప్రశ్నిస్తూ ఉంటుంది. చెల్లి కూడా బాగుంది, ఏమీ కాలేదంట డాక్టర్ చెప్పిందని బాగి చెప్తుంది. మేము స్కూల్లో ఉంటే ఫోన్ కాల్ వచ్చింది మిస్సమ్మ, మేము ఎంత భయపడిపోయామో పరుగులు పెడుతూ వచ్చేసాను తెలుసా అని ఆనంద్ ఆకాష్ చెప్తూ ఉంటే బాగి చాలా సంతోషంగా పిల్లల వైపు చూసుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ ఇదిగో అని అమ్ము కుంకుమ బొట్టు పెట్టగానే బాగి అమ్ము చేతులు పట్టుకొని అమ్ము అని ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. మిస్సమ్మ నువ్వు మాతో ఉన్నందుకు చాలా thanks Missamma, మనమందరం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని అమ్ము చెప్తుంటే బాగి అమ్ము చేయి పట్టుకొని చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మనమంతా ఒకటే పార్టీ మిస్సమ్మ, వీళ్ళు కూడా మన పార్టీలో చేరిపోయారులే అని అంజు చెప్పటంతో బాగి మరింత సంతోషపడుతూ ఉంటే, నువ్వు కోలుకోవాలని ఆశ్రమం పిల్లలు కూడా దీక్ష చేశారంటమ్మా అని రామ్మూర్తి చెప్తాడు. అవునా నాన్న, ఎక్కడ నాన్న పిల్లలు అని బాగి అడుగుతుంటే, ఆశ్రమం పిల్లలు హాస్పిటల్లో ఎందుకని నేనే పంపించేశాను బాగి, నీకోసం ఏమీ తినకుండా దీక్ష చేశారంట అని అమర్ చెప్తాడు. అవునమ్మా, ఎవరో బ్లాక్ మ్యాన్ వచ్చి విషవాయువు వదిలి వెళ్ళాడని అల్లుడు గారు చెప్పారు. ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారమ్మా అని రామ్మూర్తి అంటే, నేను అంజు మనోహరి యాదమ్మ ఉన్నాం నాన్న అని బాగి చెప్తుంది. అంజు విషవాయువు పీల్చకూడదని నేను నోటికి చీర చెంగుని అడ్డు పెట్టాను నాన్న అని బాగి చెప్తుంటే, అంజుని కాపాడి నువ్వు విషవాయువు మొత్తం పీల్చేశావు బాగి అని అమర్ చెప్పటంతో ఆ సమయంలో నాకు అంజు మాత్రమే ముఖ్యమనిపించిందండి, నా గురించి ఆలోచించలేదని బాగి చెప్తుంది. అవునమ్మా, అంజుని కాపాడి నువ్వు నీ ప్రాణం మీదికి తెచ్చుకున్నావు, మరి మనోహరి యాదమ్మకి ఏమీ కాలేదే అని రామ్మూర్తి అంటే, అవును విషవాయువు వాళ్ళెందుకు పీల్చుకోలేదు అని అమ్ము అంటే, అవును వాళ్ళకు కూడా పీల్చుకోవాలి కదా అని ఆనంద్ అంటాడు. ఒకవేళ వాళ్ళు పీల్చుకోకుండా జాగ్రత్త పడి ఉన్నారేమో అని ఆకాష్ అంటాడు.
కానీ వాళ్ళు ఇంట్లోనే ఉన్న మమ్మల్ని కాపాడడానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదే అని అంజు అంటుంది. అవును, డాడీ వచ్చి మాత్రమే కదా మిమ్మల్ని కాపాడిందని ఆకాష్ అంటాడు. ఇందులో ఏదో మర్మం ఉంది. బ్లాక్ మ్యాన్ని అడ్డు పెట్టుకొని ఎవరో కావాలని కుట్ర చేశారని రామూర్తి చెప్పడంతో అమర్ ఆలోచిస్తూ బయటికి వస్తాడు. ఇంకా ఎందుకు ఇక్కడే, వెళ్దాం పదా అని మనోహరి వెళ్తూ ఉంటే మనోహరి ఆగు అంటూ అమర్ అక్కడికి వస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అమర్ అడగటంతో అంటే బాగికి క్యూర్ అయిపోయింది కదా, దేవుడికి దండం పెట్టుకుందామని వెళ్తున్నానని మనోహరి అంటే బ్లాక్ మ్యాన్ వచ్చి స్మోక్ అటాక్ చేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు మనోహరి అని అమర్ నిలదీస్తూ ఉంటాడు. అంటే అమర్, ఆ టైంలో నేను నా గదిలో ఉన్నాను. నేను తలుపు డోర్ క్లోజ్ చేసుకొని ఉండటం వల్ల స్మోక్ నా గదిలోకి రాలేదు. ఈ లోపల బాగి కేకలు వినపడడంతో నేను డోర్ ఓపెన్ చేసి చూశాను. అప్పటికే స్మోక్ అంతా గదంతా నిండిపోయి ఉంది. ఆ స్మోక్లో బాగి అంజు ఎక్కడ ఉన్నారో కూడా నాకు కనపడలేదు. నేనైతే ఆ స్మోక్ పీల్చుకోకుండా నేను చీరని అడ్డు పెట్టుకున్నాను అమర్ అని మనోహరి చెప్పడంతో ఆ సమయంలో నువ్వెక్కడ ఉన్నావు యాదమ్మ అని అమర్ అంటాడు. అంటే సార్, నేను టెర్రస్ పైన బట్టలు ఆరేయడానికి వెళ్ళాను సార్. నేను కిందికి వచ్చే లోపలే గదంతా పొగతో నిండిపోయింది అని మేడం గారు ఎక్కడ ఉన్నారో కూడా నాకు కనిపించలేదని యాదమ్మ చెప్తుంది. నేను నిన్ను బాగీకి కేర్ టేకర్గా పెట్టాను, కానీ నువ్వు అది తప్పించి అన్ని పనులు చేస్తున్నావు అని అమర్ అరుస్తూ ఉంటాడు. అది కాదు సార్, నేను అప్పుడే పైకి వెళ్ళాను. ఇంకా నేను ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందేమో అనుకున్నాను సార్. నేను మేడం గారి పక్కనే ఉండి ఉంటే అసలు ఇలా జరగనిచ్చే దానినే కాదు అని చెంబా చెప్తుంది. నువ్వు ఎప్పుడు బాగి పక్కనే ఉండాలి, ఇంకోసారి ఇలా చేస్తే నేను అస్సలు ఊరుకోను అని అమర్ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. చెంబా అసలు ఆ అమర్ చూపులకి అర్థం ఏంటి అని మనోహరి అంటే నీకింకా అర్థం కాలేదా, మనం చెప్పిన మాటలు నమ్మలేదు, డౌట్తో వెళ్ళాడు అని చెంబ అంటే అమర్కి డౌట్ వస్తే ఇలా అడగటాలు ఉండవు, నేరుగా ఇంట్రాగేషనే అని మనోహరి అంటే నువ్వు అరుంధతి స్నేహితురాలివి కాబట్టి ఆచితూచి అడుగు వేస్తున్నాడు, నాకైతే డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు అని చెంబా చెప్తుంది. లేదు, అమర్కి డౌట్ వస్తే నేరుగా ఎన్కౌంటరే చేసేస్తాడని మనోహరి అంటే ఆ చూపులకి ఎన్కౌంటర్ చేస్తాననే అర్థం మనోహరి. బాగి కడుపులో బిడ్డ సామాన్యురాలు కాదని నేను చెప్పాను కదా, కొద్ది రోజులు నువ్వు సైలెంట్గా ఉండు, బాగి జోలికి అస్సలు వెళ్ళకు. ఒకవేళ అమరేంద్రకి డౌట్ వచ్చిందంటే మన ఇద్దరిని చంపేసినా చంపేస్తాడు, ఎన్కౌంటర్ చేస్తాడని నువ్వే చెప్తున్నావు కదా, కాబట్టి సమయం వచ్చే వరకు వెయిట్ చేయి మనోహరి, నా మాట విను అని చెంబా చెప్తుంటే మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఆ బ్లాక్ మ్యాన్ సంగతి చూసుకో, నిన్ను చంపాలని చూస్తున్నాడు కదా అని చెంబా అంటుంది.